మేధావి వర్గం అందరూ వాళ్ళు అనుకున్న వారికే ఓటు వేశారు. AV NEWS ప్రతినిధి ఆలేరు పట్టణంలోని girls high school 129 polling booth వద్ద ఓటర్లను పలకరించగా కొన్ని సంఘాలు ఓటర్లను ప్రభావితం చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఓటర్లు అనుకున్న వారికే ఓటు వేయడం జరిగింది.
సార్ చదవండి. ఉంది ఇక్కడ.
లోపల బ్యాక్
ఫోటోలు తీయొద్దంటారు.
ఫొటోస్ ఏం కాదమ్మా.
ఉండాలి డ్యూటీ. MLC ఎన్నికల సందర్భంగా మరి ఎవరైతే ఉపాధ్యాయ పక్షాన పోరాడుతారో వాళ్ళకు మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2, 3 ప్రిఫరెన్స్గా ఓటేయడం జరిగింది. దీంట్లో అన్నిటికీ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా మనకు ఎవరైతే ఉపాధ్యాయుల పక్షాన ఉపాధ్యాయుల గురించి ఎవరైతే పోరాటం చేస్తారో, ఎవరైతే ఉపాధ్యాయ సంఘాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తారో వాళ్ళకి 1, 2, 3 ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి
అంటే మీ ఉపాధ్యాయ దాంట్లో కూడా పైసలు ఏర్లై పారుతున్నాయి, ఓటుకింత అని ఒక వాదన వినిపిస్తున్నది. అందులో మరి మీరు ఏ పార్టీ, అది వాస్తవాలేనా? మీ దగ్గర అలాంటివి కనిపించిందా మీ స్కూళ్ళల్లో కానీ?
మాకైతే అలాంటిది ఏం కనిపించలేదు. కాకపోతే వాట్సాప్లలో అక్కడ వార్తలు వస్తున్నాయి. కానీ మేము మాత్రం నిజాయితీగా ఒక ఉపాధ్యాయులుగా మేధావి వర్గాన్ని తయారు చేసే సమాజంలో ఉత్తమ పౌరులను తీర్చిదిద్దే క్రమంలో అనేక విద్యార్థులకు అనేక విషయాలు చెప్తున్న సందర్భంలో నిజమైన ఎమ్మెల్సీగా ఎవరైతే ఉపాధ్యాయ పక్షాన నీతి నిజాయితీతో ఎవరైతే పోరాడతారో వాళ్ళ వైపే ఉండాలని అనుకున్నాం. కాబట్టి ఆ వైపే ఓటేసినాం. ఆ దిశగానే మేము ముందు ముందు కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొన్నాం.
అదేవిధంగా లాస్ట్ టైం 317 అలాంటి జీవాల వల్ల చాలామంది ఉపాధ్యాయులు నష్టపోయారు, ఇబ్బంది పడ్డారు కదా. మరి అలాంటి సమయాలలో మీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఏమైనా మీ తరపున, ఉపాధ్యాయుల తరపున పోరాటం చేశారా?
ఆనాటి గవర్నమెంట్ 317 తీసుకురావడం వల్ల అనేక మంది ఉపాధ్యాయులు ఇబ్బంది పడ్డది మాట వాస్తవం. ఇప్పటికి కూడా చాలామంది తాను పుట్టి పెరిగిన ప్రాంతం కాకుండా ఇతర జిల్లాల్లో శాశ్వతంగా పోస్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దాని మీద ఇంకా ఇప్పుడున్న ప్రభుత్వం కమిటీ వేసింది, దాని మీద ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కూడా గతంలో ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు దాని మీద పోరాటం చేయడం జరిగింది. కానీ అది అనేక మంది ఉపాధ్యాయులకు దానివల్ల అన్యాయం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ న్యాయం జరిగే విధంగా మరి ఇప్పుడు గెలిచే ఎమ్మెల్సీలు కూడా పోరాడాలని కోరుకుంటున్నాను.
Okay, thank you sir.
Okay.